అంటే ఒకడు ధైర్యంగా ఈ కూటమి ప్రభుత్వం నన్నేమీ చెయ్యదు, నేను అది కూడా వెంకటేశ్వర స్వామి ఆలయం ముందరనే ఓ తాగుబోతు వెధవ ఇంత అసాంఘికంగా ప్రవర్తిస్తే ఏ కాడికి వెళుతుంది వీళ్ళ ధర్మ పరిరక్షణ? పవనస్వాముల వారు మీరు మాటలు చెప్పటమే తప్ప, మెట్లు కడగటము బొట్లు పెట్టడమే తప్ప ఈ రకంగా సాధువుల మీద దాడి చేస్తే దిక్కులే, తాగుబోతు వీరంగం చేస్తే ఈ పరిస్థితి రాకుండా చూసుకోవాలనే దానికి దిక్కులే. ఇంత అరాచక పోకడలు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలోనే జరుగుతున్నాయి. ఆలయ అధికారులకు మీ కూటమి నాయకులకు ఊడిగం చేస్తూ దర్శనాలు చేయించటం తప్ప, మేము మా హయాంలో 5,000కు మించలేదు VIP break. మీ హయాంలో ఇప్పటికి 7,500 దాటిపోయినాయి. మీరు సామాన్య భక్తులకు మేలు చేస్తారా? సామాన్య భక్తులకు దర్శనం చాలా సులభ శైలిలో కల్పిస్తారా? మీరు వచ్చి అధికారంలోకి 9 నెలలుగా పైన అయింది, ఒక్క చిన్న మార్పు జరిగిందా? కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి చేయటానికి వెంకటేశ్వర స్వామిని ఒక పావుగా వాడుకున్నారు తప్ప, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కొన్ని వందల రెట్లు ఈ రకమైనటువంటి అరాచకాలు జరుగుతున్నాయి. అక్కడ రెడ్ శాండల్ దొరికితే దిక్కులే, ఇప్పటికి 4 సార్లు పట్టుబడ్డది మీ హయాంలోనే. మీ హయాంలోనే అక్కడ లడ్డు కౌంటర్లో మంటలు రేగినాయి. మీ హయాంలోనే 4 మాడ వీధులలో చెప్పులు వేసుకొని తిరుగుతున్నారు. ఎవరు? అక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులే. దాన్ని కూడా కట్టడి చేసేటువంటి పరిస్థితి లేదు. ఇలా చెప్పుకుపోతే ఒకటి కాదు, రెండు కాదు, ఎక్కడ చూసినా కూడా బ్లాక్లో టిక్కెట్లు అమ్ముతున్నారు. దైవ దర్శనానికి సంబంధించినటువంటి టిక్కెట్లు హోల్సేల్గా అమ్ముతున్నారు. ఇది పచ్చి నిజం, అందరికీ తెలిసినటువంటి విషయం. ఒక్కటన్నా కట్టడి చేసినారా మీరు? ఒక్కటి కూడా కట్టడి చేయకపోగా అత్యంత పరమపూజ్యమైనటువంటి దాదాపు 100 మంది స్వాముల పట్ల, సాధువుల పట్ల అమానుషంగా, అమానవీయంగా, కర్కశంగా కూటమి ప్రభుత్వం వ్యవహరించింది. దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.